Welcome to TV999 news. ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహణపై ప్రభుత్వ ఉద్యోగుల అవగాహన కలిగి ఉండాలని కుప్పం పురపాలక సంఘం కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. సోమవారం పురపాలక సంఘం ఫ్లోర్ లీడర్ కౌన్సిలర్ జిమ్ దాము ఆధ్వర్యంలో కమిషనర్ పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పరిష్కార వేదిక నిర్వహణపై ఉద్యోగులకు అవగాహన కల్పిస్తూ నియమావళిని విడుదల చేసినట్లు తెలిపారు. ఈ విషయమై కుప్పం పట్టణ పరిధిలోని సచివాలయ పురపాలక సిబ్బందికి శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతి అర్జీదారుని సమస్యలు సానుకూలంగా విని వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరించేలా ఉద్యోగులు చర్యలు తీసుకోవాలని, ఆర్థికపరమైన సమస్యలను మాత్రమే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేలా సూచించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు సోము, సురేష్, జగదీష్, శివ, టీడీపీ నాయకులు ఎంఆర్ సురేష్, పట్టణ పరిధిలోని సచివాలయ సిబ్బంది, పాలక సిబ్బంది పాల్గొన్నారు.
To the CM sir, who is Rajamouli sir, క్లియర్గా కేటగారికల్గా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. అవి ఒకసారి ఓపెన్ చేయండి. Open the group, ward secretaries group set అన్నా కానీ ఒక ప్రభుత్వం దగ్గరికి, ఒక ఆఫీస్ దగ్గరికి ఒక లబ్ధిదారుడు వాళ్ళ యొక్క సమస్యలు, అది వ్యక్తిగత సమస్య కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, సచివాలయ సిబ్బంది, బిల్ కలెక్టర్స్, మేస్త్రీలు, మిమ్మల్ని ఎందుకు పిలిచానంటే విలేకరులకు కూడా, విలేకరులు వచ్చారమ్మా, మిమ్మల్ని ఎందుకు పిలిచారు?
ఫోన్ చేయలేదా? ఫోన్ చేయలేదమ్మా. మామూలు చేస్తావు కదా, ఇప్పుడు చేసి మామూలు చేస్తావు నీకు చెప్పా సార్.
ఇది Yours sincerely AV Rajamouli IAS, secretary to HCM. HCM ఎవరంటే ఎవరు? Honourable chief minister secretary. ఆయన personal secretary to the honourable CM sir. Collectors నిన్న పెడుతూ మన గ్రూప్ లో వచ్చింది ఉత్తర్వులు ట్రైనింగ్ ఇమ్మని, దాని గురించి మిమ్మల్ని పిలిచాను. Subject: strengthening the grievance management system for enhanced citizen satisfaction. అంటే అర్థం ఏంటి? ఈ యొక్క ఇందాక గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినట్టే strengthening of the grievance management system, ఏదైతే ఈ యొక్క ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక సిస్టమ్ ఉన్నదో దాన్ని ఇంకా బాగా సిటిజన్స్ సాటిస్ఫాక్షన్ వచ్చే వరకు ప్రయత్నం చేయండి. ఒక ముఖ్య ఉద్దేశం. డియర్ డిస్ట్రిక్ట్ కలెక్టర్, తారీఖు నుంచి ఈ యొక్క రిడ్రసలు అత్యద్భుతంగా ప్రజల యొక్క సంతృప్త స్థాయి, పురపాలక సంఘం ఆఫీస్కి వచ్చినా సచివాలయంకి వెళ్ళినా ఈ సమస్య పరిష్కారమే ఇంటికి వెళ్తాము. ఏది వాడు కొండ మీద కోద్దామంటారు, అవి కావు. అయ్యా నువ్వు కొండ మీద కోద్దామన్నావు, ఇదిగో కొండ ఎక్కాలంటే ఎంత సమయం అవుతుందని డీటెయిల్గా రాస్తాం. వాళ్ళు అడుగుతుంటారు, అద్భుతంగా చేద్దాం సార్, సాయంత్రానికి పురపాలక సంఘాన్ని సింగపూర్ అంటారు. చేద్దాం చేద్దాం నాయన, ఇదిగో చేయాలంటే ఈ పనులు చేయాలని ఒక లిస్ట్ రాసి ఎండార్స్మెంట్ ఇవ్వడమే. వాళ్ళు అడుగుతారు, మనమేం చేయలేము. ఫైనాన్షియల్ ఇష్యూస్ అడిగినప్పుడు అయ్యా ఇది అందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం కుప్పం పురపాలక సంఘంలో పీజీఆర్ఎస్పై, పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టంపై గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ట్రైనింగ్ క్లాస్ నిర్వహించడం జరిగింది. స్టేక్ హోల్డర్స్తో సచివాలయ సిబ్బంది, మేస్త్రులు, శానిటరీ సెక్రటరీస్, మా గౌరవ కౌన్సిల్ ఆధ్వర్యంలో వాళ్ళకి చక్కగా హ్యాండ్ హోల్డింగ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క పీజీఆర్ఎస్కి సోమవారం పూట లబ్ధిదారులు ఎవరైతే ప్రతి ఆఫీస్కి వస్తారో వాళ్ళ పట్ల గౌరవంగా హెల్ప్ డెస్క్ పెట్టి వాళ్ళని కూర్చోబెట్టి చక్కగా వాళ్ళని ఫెసిలిటేట్ చేసి, వాళ్ళకు ఆఫీస్కి వచ్చినప్పుడు కాస్త మంచినీళ్ళు, కాస్త టీ, కూర్చునే దానికి ఒక కుర్చీ వేసి గౌరవంగా ట్రీట్ చేసి ప్రజల యొక్క సమస్యల్ని మున్సిపల్ కమిషనరు ఒక 2-3 నిమిషాల పాటు వాళ్ళ సమస్య విని, ఫైనాన్షియల్ సమస్య అయితే కొన్ని సమయం తీసుకొని, నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇమ్మీడియట్గా చేయగలిగిన వెంటనే చేయాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ట్రైనింగ్ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్వహించడం జరిగింది. దీంట్లో మా సచివాలయ సిబ్బంది, మిగతా వాళ్ళందరూ కూడా పాల్గొన్నారు, స్టేక్ హోల్డర్స్ అందరూ పాల్గొన్నారు. ఇక నుంచి పురపాలక సంఘ పరిధిలో ప్రజల యొక్క సంతృప్త స్థాయిని పెంచేయడానికి నిరంతరం కూడా ప్రజల పట్ల సానుభూతితో, ఎంపతితో వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయాలని సిబ్బందికి సూచించడం జరిగింది. మా గౌరవ కౌన్సిల్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు చక్కగా ఈ ట్రైనింగ్ కార్యక్రమం 2 అవర్స్ పాటు 10 to 12 2 hours చక్కగా ట్రైనింగ్ ఇచ్చి ప్రజలతో ఎలా మెలగాలని కూడా సూచనలు ఇచ్చి పంపడం జరిగింది. ఇక నుంచి ప్రజల యొక్క సమస్యల పట్ల సానుభూతితో వాళ్ళ పరిష్కారం చేయడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చే నెల మన పురపాలక సంఘంలో పర్యటించేలోపు ముఖ్యమంత్రి గారి దృష్టికి చిన్న చిన్న సమస్యలు ఏవి కూడా, అంటే పురపాలక సంఘ స్థాయిలో, కౌన్సిలర్ స్థాయిలో, సచివాలయ సిబ్బంది స్థాయిలో చేయగలిగిన చేస్తూ అభివృద్ధి కార్యక్రమాల కొరకు ఏదన్నా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర వెళ్ళాలి, కానీ ఈ చిన్న చిన్న సమస్యలు వెళ్లకుండా జాగ్రత్త తీసుకోవడం కూడా ఈరోజు మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ కార్యక్రమం ఖచ్చితంగా మేము విజయవంతం అవుతాం. గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అతి తక్కువ అర్జీలు మాత్రమే ఆయన వద్దకు వెళ్ళేటట్టుగా ప్రజల యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేస్తాం. అది లైట్ కావచ్చు, కుళాయి కావచ్చు, కుళాయి కనెక్షన్ కావచ్చు, ఎక్కడన్నా చిన్న చిన్న కలవర్ట్లు రిపేర్లు కావచ్చు, అవన్నీ కూడా సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి మా గౌరవ కౌన్సిల్ యొక్క సూచనలతో ముందుకెళ్తాము. అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా టేకాఫ్ అయ్యేదానికి అన్ని ప్రయత్నాలు మొదలుపెట్టాము.